America youth cricket academy the Telangana జిల్లాల క్రికెట్ సంఘం క్రికెట్ జట్ల మధ్య మార్చి ఇరవై నాలుగు నుంచి అండర్ పదిహేడు క్రికెట్ కప్ జరగనుంది. అమెరికా యూత్ టీంతో పాటు తెలంగాణ ఉమ్మడి జిల్లాల నుంచి ఎంపిక చేసిన మూడు జట్లు ఈ టోర్నమెంట్లో పోటీ పడుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ శుక్రవారం సోమాజిగూడలోని రాజ్భవన్లో జరిగిన కార్యక్రమంలో అండర్ పదిహేడు క్రికెట్ కప్ పోస్టర్ను అధికారికంగా ఆవిష్కరించారు. అమెరికా జట్టుతో క్రికెట్ టోర్నమెంట్తో తెలంగాణ గ్రామీణ క్రికెటర్లకు అంతర్జాతీయ స్థాయి పోటీలో అనుభవం దక్కతు దక్కనుందని ఈ సందర్భంగా గవర్నర్ విష్ణుదేవ్ వర్మకు తెలంగాణ జిల్లాల క్రికెట్ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు అల్లిపురం వెంకటేశ్వరరెడ్డి వివరించారు. నాలుగు జట్లు పోటీ పడుతున్న అండర్ పదిహేడు క్రికెట్ కప్ టోర్నమెంట్ యాభై ఓవర్ల ఫార్మట్లో నిర్వహిస్తున్నారు. మార్చి ఇరవై నాలుగున ఎల్బీ స్టేడియంలో జరిగే ఆరంభ మ్యాచ్కు గవర్నర్ విష్ణుదేవ్ వర్మ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. టోర్నమెంట్లో మొత్తం ఏడు మ్యాచ్లు షెడ్యూల్ చేయగా, ఇతర మ్యాచ్లు సహా ఫైనల్కు శంషాబాద్ సమీపంలోని ఎంపీఎస్ క్రికెట్ గ్రౌండ్లో నిర్వహించనున్నారు.